హలో డియర్స్, రీసెంట్గా మనలో చాలా మంది పనామాకు సంబంధించిన ఈ వైరల్ వీడియోని అయితే చాలా మంది చూపిస్తున్నారు. ఈ వీడియోలో మనం ఒక వెనం లాంటి స్ట్రక్చర్ వాటర్ లో వెళ్తున్నట్టుగా కనబడుతుంది. అసలు ఆ ఏలియన్ ఏంటి, అది ఎక్కడి నుంచి వచ్చింది, అది రియలా కాదా, మొత్తం స్టోరీ ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. So hi guys, welcome to Amar Raghu vlogs channel. So ఇక స్టార్ట్ చేద్దామా? మొదటిగా వైరల్ అవుతున్న ఈ వీడియో గురించి మనం డీటెయిల్ గా చూద్దాం. ఈ వీడియోని ఫస్ట్ టైం ఒక టిక్ టాకర్ కిన్ పనామా అనే వ్యక్తి తమ టిక్ టాక్ అకౌంట్ లో పోస్ట్ చేశాడు. పోస్ట్ చేసిన డేట్ వచ్చేసి August 25, 2025 కి ఈ వీడియోని అప్లోడ్ చేశాడు. ఆ వీడియోలో అతను ఏంటంటే అతని ఇంటి దగ్గర ఉన్న ఒక ప్లేస్ లో ఒక మెటరాయిడ్ పడింది అని చెప్పాడు. ఆ మెటరాయిడ్ పడిన ప్లేస్ మొత్తం చాలా డిస్ట్రాయ్ అయింది. దాని లోపల ఒక చిన్న మెటరాయిడ్ లాగా అతనికి ఏదో కనబడింది. సంథింగ్ లైక్ ఒక రాయి లక్కుందనమాట. అతను ఇది ఖచ్చితంగా కాస్ట్లీ రాయి అయి ఉంటుందనేసి ఒక బాక్స్ లోపల పెట్టాడు. ఆ తర్వాత నెక్స్ట్ రోజు ఇంకొక వీడియో పెట్టాడు. దాంట్లో ఆ మెటరాయిడ్ నుంచి కొన్ని క్రాక్స్ అనేవి వస్తున్నాయి. కానీ క్రేజీ విషయం ఏంటంటే ఆ క్రాక్స్ లో నుంచి ఒక గ్రీన్ కలర్ ఏదో బయటకు వస్తున్నట్టుగా కనబడింది. యాక్చువల్ గా స్టోరీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ 9 వరకు ఏదోలా నడుస్తున్న ఈ సిరీస్ ని ఈ ఒక్క వీడియో షేక్ చేసేసింది. అదేంటంటే కొన్ని రోజుల ముందు ఆ రాయి నుంచి వచ్చిన గ్రీనిష్ కలర్ ఏదైతే ఉందో అది ఇప్పుడు బ్లాక్ కలర్ గా మారిందంట. ఆ బ్లాక్ కలర్ కనబడుతున్న ఆ లిక్విడ్ నుంచి కొన్ని టెంటాకిల్స్ రావడం కూడా కనబడింది. ఆ తర్వాత నుంచే ఈ టిక్ టాకర్ దాని గురించి రీసెర్చ్ చేయడం, మాట్లాడడం అనేది ఆ వీడియోస్ లో స్టార్ట్ చేశాడు. ఆ బ్లాక్ కలర్ ఫ్లూయిడ్ రాను రాను స్టిక్కీ స్టిక్కీగా మారి మూమెంట్స్ కూడా ఇవ్వడం స్టార్ట్ చేసింది. దీని గురించి మాట్లాడుతూ ఆ టిక్ టాకర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఈ ఏలియన్ గ్రో అవ్వడానికి నీళ్లు, గాలి అంటే ఆక్సిజన్ ఏది అవసరం లేదంట. ఓన్లీ సన్లైట్ మీద ఉంటేనే బాగా గ్రో అవుతుందంట. ఇలా అతను వీడియోస్ పోస్ట్ చేస్తుంటే ఇంటర్నెట్ మొత్తంలో చాలా సెన్సేషన్ గా మారింది. అండ్ మీడియా కవరేజెస్ లో కూడా దీన్ని PANAMA ALIEN అని చెప్పడం మొదలుపెట్టారు. చాలా మంది ఏమో ఇది రియలా లేకుంటే అందరూ అంటే ఏదో ప్రాంక్ చేస్తున్నారు అనేసి అందరు అనుకున్నారు. ఎందుకంటే ఇలాంటివి ఏమైనా పడిన వెంటనే ఆ సైంటిస్టులు వాళ్ళందరూ వెంటనే తీసుకొని వెళ్తారు కదా, మరి ఎందుకు ఇతని దగ్గర ఎట్లా పెట్టుకుంటున్నాడు అనేసి అందరికి డౌట్ కూడా వచ్చింది. అయితే సెప్టెంబర్ 27 నుంచి గవర్నమెంట్ అఫీషియల్స్ దీనిపైన రియాక్ట్ అవడం స్టార్ట్ చేశారు. పనామా అఫీషియల్స్ ఏమో ఇది 100% ఫేక్, ఇది ఒక జస్ట్ పబ్లిసిటీ స్టంట్ అని చెప్తున్నారు. గవర్నమెంట్ మరియు మెట్రాలజీ ఇన్స్టిట్యూషన్స్ మాత్రం మాకు అసలు సంబంధమే లేదు అని అంటున్నారు. ఇలా వెంట వెంటనే వేరే వేరే క్లెయిమ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఇలా చాలా మంది కొన్ని అజంప్షన్స్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఇది మేబీ ఫంగస్ అయి ఉండొచ్చు. ఒక ఫంగస్ ఉంటుంది క్లాత్రస్ ఆర్చెరీ అని. ఆ ఫంగస్ ఏంటంటే ఇలానే మూవ్మెంట్ ఇవ్వడం, గ్రో అవడం లాంటివి చేస్తుంది. అది కూడా అయ్యుండొచ్చు అనేసి కొంతమంది బయాలజిస్టులు వాళ్ళు చెప్తున్నారు. కొంతమంది కెమికల్ సైంటిస్టులు ఏమంటున్నారంటే స్టార్టింగ్ లో మీరు చూపించిన ఆ గ్రీన్ కలర్ బ్లాక్ కలర్ గా మారి మూవ్మెంట్ ఇస్తుంది కదా, అది మనమే కొన్ని కెమికల్స్ కలిపితే ఇలా చేస్తుంది, ఇలా చేయొచ్చు అనేసి కొంతమంది కెమిస్టులు చెప్తున్నారు. ఇంకా ఈ మధ్య చాలా పాపులర్ అవుతుంది కదా ఏఐ వీడియోస్.
వాళ్ళందరూ అంటే నార్మల్ పబ్లిక్ ఏమంటున్నారంటే ఇది ఖచ్చితంగా ఏఐ వీడియో, ఏఐ వీడియో అనేసి పబ్లిక్ కూడా అంటుంది. ఇక పనామా రీజియన్ లో ఉన్న మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు విత్ ప్రూఫ్ అయితే చెప్పేశారు. ఆ వీడియోలో చూపిస్తున్న బంకర్ 1002 ఒక క్లోజ్డ్ బంకర్, అక్కడ జనాలే వెళ్ళరని చెప్పారు. అలాంటి చోట్ల మనం అసలు వీడియోనే తీయలేము, ఆ వీడియోలో ఉన్నది మొత్తం ఫేక్ అని చెప్తున్నారు. సో ఇక్కడ ఇంతమంది ఇన్ని క్లెయిమ్స్ ఇస్తుంటే ఆ వీడియో పోస్ట్ చేస్తున్న ఆ వ్యక్తి అయితే ఎవరైతే ఉన్నారో అతను మాత్రం లేదు, ఇది నిజంగా వెనమే, కావాలంటే చూడండి, ఇలాంటి ఎక్కడ మీరు చూసిండరు, ఇది మూమెంట్స్ ఇస్తుంది, నీళ్ళల్లో వెళ్తుంది, స్విమ్ చేస్తుంది అనేసి ఒకటి తర్వాత ఒకటి పెడుతూనే ఉన్నాడు. ఇప్పటిదాకా ఆ టిక్ టాకర్ చూపించిన వీడియోస్ లో ఉన్న ఆ Alien ఆబ్జెక్ట్ ఏదైతే ఉందో అతను చెప్తున్నట్టుగా అతను మాత్రమే చూపించాడు అనమాట. అతను మరియు టిక్ టాక్ లో ఉన్న ఆడియన్స్ తప్పించి ఏ సైంటిస్ట్ అఫీషియల్స్ మాత్రం చూడలేదు. కనీసం ఆ మెట్రైట్ పడినట్టుగా ఆ ప్లేస్ లో ఇతనికి మెట్రైట్ అంటే ఆ రాయి దొరికిందనే ప్రూఫ్స్ కూడా లేవు. సో ఇవన్నీ చూస్తే అఫీషియల్స్ చెప్తున్నారు కాబట్టి ఇది 99% ఫేక్ అయి ఉండొచ్చు. కానీ స్టిల్ 1% ఛాన్స్ అయితే ఉంది. అది ఎందుకంటే కిన్ పనామా అనే ఈ వ్యక్తి ఎవరికైతే Alien దొరికిందో అతను ఏం చేశాడంటే ఒక వాటర్ ఉన్న ప్లేస్లో Alien వదిలాడు. దాంట్లో ఆ Alien వెనామ్ ఇచ్చిన మూమెంట్స్ సైంటిస్టులు ఎవ్వరు ఆన్సర్ చేయలేకపోతున్నారు. అంటే ఒకవేళ కెమికల్ రియాక్షన్ అయినా, ఒకవేళ ఇది ఫంగస్ అయినా అలాంటి మూమెంట్ ఎలా ఇవ్వగలుగుతుంది అని. సో ఇదన్నమాట గూస్ బంప్స్ ఇచ్చే ఒక రీసెంట్గా ట్రెండ్ అవుతున్న స్టోరీ. రాబోతున్న వీడియోస్లో నేను ఇంకా ఇలాంటి స్టోరీస్ కవర్ చేస్తాను. సో ఈ వీడియో అంటే PANAMA ALIEN గురించి కూడా నేను అప్డేట్స్ ఏదైనా వస్తే ఖచ్చితంగా మీకు అయితే చెప్తాను. సో నాకు తెలిసి ఈ స్టోరీ మీకు బాగా నచ్చింటుంది, ఎందుకంటే నాకే నేను విన్నప్పుడు చాలా క్యూరియస్గా అనిపించింది. So thank you so much for watching this video guys. And మీ ఈ ఛానల్ కూడా చాలా సపోర్ట్ చూపిస్తున్నారు and I'm very thankful. And ఎన్నిసార్లు thanks చెప్పినా అది తక్కువే. అండ్ ఇలానే లైఫ్ లాంగ్ సపోర్ట్ చూపిస్తానని కోరుతున్నాను. So once again thank you so much guys. మీ పేరెంట్స్ని జాగ్రత్త చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో. 3, 2, 1.